Hi friends, Bigg Boss 8 promo 2 కూడా వచ్చేసింది. ఈ ప్రోమో 2లో నాగార్జున గారు ఇటు ఐదుగురు అటు ఐదుగురిని వేసుకొని భలే పాటతో వచ్చాడు. సత్య గారు కూడా ఫస్ట్ రిచ్ పర్సన్ ఉంటాడు, తర్వాత పూర్ పర్సన్గా మారిపోతాడు. దీనికి కారణం బిగ్ బాస్. సత్య గారు ఫస్ట్ రిచ్ పర్సన్స్గా ఉన్నప్పుడు నాకు ఏకాంతంగా ఉండాలి, నేను ఒక్కనే ఉండాలి అని కోరుకుంటాడు. అప్పుడు తీసుకెళ్ళి ఎడారిలో పడేస్తారు. ఎడారిలో పడేసి ఒక్కడే ఉండేలాగా చేస్తారు. దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఈ బిగ్ బాస్లో రెండు హోమ్స్ ఉంటాయి అనిపిస్తుంది. ఫస్ట్దేమో రిచ్ ఉంటుంది, సెకండ్దేమో పూర్ ఉంటుంది అనిపిస్తుంది. ఈ రిచ్ ఉన్న దాంట్లోకి వెళ్ళాలంటే మినిమం కొన్ని టాస్క్లు పెడతారనుకుంటా. పోయినసారి బిగ్ బాస్ 7లో ఎలాగో బెడ్రూమ్లోకి వెళ్ళాలంటే కొన్ని టాస్కులు గెలవాలి, గెలిచి బెడ్రూమ్ సొంతం చేసుకోవాలని ఉంటుంది కదా. అలాగే సేమ్ ఇందులో కూడా మనం బిగ్ బాస్ రిచ్ హోమ్లోకి వెళ్ళాలనుకుంటే ఈ పూర్ హోమ్లో ఉన్న వాళ్ళు కొన్ని టాస్కులు గెలవాలి. ఆ గెలిచిన వాళ్ళే లగ్జరీ రూముల్లోకి వెళ్ళి ఆ లగ్జరీని ఎంజాయ్ చేయాల్సి ఉంటుంది అనుకుంటున్నా. నేనైతే అలా అనుకుంటున్నాను. మేబీ అదే ఉంటుంది అనుకుంటా. బిగ్ బాస్ 8 ఎప్పుడు స్టార్ట్ అంటే సెప్టెంబర్ 1 సాయంత్రం 6 గంటలకు షో స్టార్ట్ అవుతుంది కంపల్సరీ. ఎందుకంటే కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి లేడీస్లో నిన్న శ్రీముఖి గారు అనౌన్స్ చేశారు ఆల్రెడీ. నెక్స్ట్ సెమీఫైనల్, ఆ తర్వాత వారం ఫైనల్ అని అనౌన్స్ చేశారు. కాబట్టి సెప్టెంబర్ 1 రోజు సాయంత్రం 6 గంటలకు బిగ్ బాస్ 8 స్టార్ట్ కాబోతుంది. ఇది రాసి పెట్టుకోండి, ఇది కన్ఫర్మ్. తర్వాత కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఒక 5-6 కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారని టాక్ నడుస్తుంది. అందులో రీతు చౌదరి ఒకరు, ఈమె కంపల్సరీ రాబోతున్నారు. అలాగే బంచిక్ బబ్లు, ఇతని అగ్రిమెంట్ కూడా అయిపోయిందని టాక్ నడుస్తుంది. థర్డ్ వన్ is Tejaswini, Amardeep వాళ్ళ వైఫ్ తేజస్విని కూడా రాబోతున్నారట. వాళ్ళది కొంచెం అటు ఇటు ఉన్నదని అంటున్నారు కానీ ఫైనల్ అయిపోయిందని టాక్ నడుస్తుంది. అలాగే జబర్దస్త్ నుంచి నరేష్ కూడా రాబోతున్నాడు. నెక్స్ట్ ఇంకో ప్రోమో రాబోతుంది. ఇది నెక్స్ట్ సండే లోపు ఇంకో ప్రోమో వస్తుంది. ఈ ప్రోమోలో ఏంటంటే షో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అనౌన్స్ చేస్తారనుకుంటా, మేబీ అదే అనౌన్స్ చేస్తారు. మిగతా ఇంపార్టెంట్ పార్ట్ అయితే అందులో ఏముండదు. షోకు సంబంధించిన విశేషాలన్నీ షో రోజే అనౌన్స్ చేయాలని చూస్తున్నారంట. ఈ ప్రోమోలలో సగం సగం ఇచ్చి కన్ఫ్యూజ్ చేయాలని ఏమనుకోవట్లేదంట. ఈసారి షో ఎలా ఉండబోతుందంటే కొంచెం పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్కి గట్టిగానే ఉండేలాగుంది, మంచిగా రాకేలాగానే ఉన్నారు. ఎందుకంటే రిచ్ నుంచి పూర్, పూర్ నుంచి రిచ్, ఇలా కాన్సెప్ట్ తోటి వాసిపోయేలాగే ఉంది కంటెస్టెంట్స్కి.
ఇదండి విశేషాలు. సో నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ నేను డైలీ ఇస్తూనే ఉంటాను. మీకు బిగ్ బాస్ అప్డేట్స్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇలాగే వీడియోస్ని ఆదరిస్తూ ఉండండి. Thank you.